మీ ప్రియతమ నాయకులు, ప్రజాబంధువైన మీ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఈరోజు పార్లమెంట్ ఇన్ఛార్జిగా పెద్దలు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈరోజు సన్నాహక సన్నేశం సమావేశంతో పాటు బహిరంగ సభలాగా తరలి వచ్చిన కాంగ్రెస్ పులి బిడ్డలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ అందరికీ కూడా ముందుగా మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. మా లక్ష్మారెడ్డి గారిని హాఫ్ సెంచరీ అంటే యాభై వేల మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్లో గవర్నమెంట్ రావడానికి కారకులైన మీ అందరినీ కూడా నిజంగా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక ఎన్నిక కూడా ఇరవై ఎనిమిది రోజుల్లో రాబోతున్నది. ఆ ఎన్నికల్లో కూడా కష్టం అనుకోకుండా ఇరవై ఎనిమిది రోజులు కష్టపడి యాభైకి తోడు మీ నాయకుడు లక్ష్మారెడ్డి గారు హాఫ్ సెంచరీ కాదు సెంచరీ కావాలంటున్నాడు. నేనేమంటున్నా అంటే కనీసం ఇరవై ఐదు వేలు పెంచి డెబ్బై ఐదు వేలకు తక్కువ కాకుండా మీరందరూ కూడా మన సోదరుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, మనందరికీ సుపరిచితుడైన కుందూరు రఘువీర్ రెడ్డి గారిని మన ప్రియతమ నాయకుడు జానారెడ్డి గారు కుమారుడే కాదు, యాక్టివ్గా సోషల్ కార్యక్రమాల్లో ఉంటున్న రఘువీర్ రెడ్డి గారిని మాకు తోడుగా, నాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు జానారెడ్డి గారికి, లక్ష్మారెడ్డి గారికి, జయవీర్ గారికి, దామోదర్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులో ఉన్న మా ఎమ్మెల్యేలకు తోడుగా కేంద్రం కేంద్రం నిధులు తేవడానికి పార్లమెంట్ సభ్యులుగా దక్షిణ భారతదేశంలోనే అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా ఈ ఇరవై ఎనిమిది రోజులు కష్టపడండి. ఆ తర్వాత ఐదేళ్ళు మేమందరం కూడా మీకోసం కష్టపడతామని రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, మనం అతి నమ్మకం మీద పోకూడదు. ఎన్నికలు అన్నప్పుడు కాన్ఫిడెన్స్ ఉండాలి, నమ్మకం ఉండాలి, కానీ అతి విశ్వాసం మీద పోకుండా మనం ఎండలున్నా ఎండైనా కష్టమైనా ఈ ఇరవై ఎనిమిది రోజులు రాత్రి పగలు కష్టపడండి. పదేళ్ళు ఆ రాక్షస పాలనలో అనుభవించిన ఆ బాధలన్నీ మా అందరికీ తెలుసు, మీకు తెలుసు. ఇప్పుడిప్పుడే మన ప్రజాస్వామ్య తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం మంత్రుల టీముగా ఈరోజు మీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక్కొక్కటి అమలు పరుస్తూ ముందుకు పోతున్న తరుణంలో మీ అందరికీ కూడా విజ్ఞప్తిగా చేస్తున్నా, పార్లమెంట్లో కూడా ఈసారి మోడీ గారు నాలుగు వందలు నాలుగు వందలు అంటున్నారంటే ఆయనలో భరం భయం భయం చొరబడ్డది. రాహుల్ గాంధీ గారు ఇవాళ దేశానికి ప్రధానమంత్రి కూడా కాబోయే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ఇండియా కూటమి ఒక సెక్యులర్ పార్టీగా ముస్లింలు కానీ కుల మతాలకు అతీతంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధులు ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇప్పుడే మన ఉత్తమ్ గారు గారు చెప్పినట్టు మిగిలిపోయిన కాలువలు లిఫ్ట్లతో పాటు ఎస్ఎల్బిసి సొరంగ మార్గమే కాదు, ఎక్కడెక్కడ లిఫ్ట్ మిగిలిపోయిన వాటిని రిపేర్ చేయడం, కొత్త లిఫ్ట్లు మంజూరు చేయడం, ఇంకా నా శాఖలో సంబంధించి ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క తండాకి పంచాయతీరాజ్ రోజు నిధులు లేకపోతే ఆర్అండ్బి శాఖ ద్వారా ప్రతి గ్రామానికి కూడా రోడ్లు వేయించే బాధ్యత రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని మీ అందరికీ కూడా ఆర్అండ్బి శాఖ మంత్రిగా ముఖ్యంగా ఇప్పుడే లక్ష్మారెడ్డి గారు ఒక లిస్ట్ ఇచ్చినారు. అందులో ఐదారు మెయిన్ రోడ్లు ఉన్నాయి. అందులో అడవి దేవులపల్లి ఒకటి, దాంతోపాటు మననే నల్గొండకు ఒక ఆరు వందల ఏడు వందల కోట్లతోని అవుటర్ రింగ్ రోడ్ శాంక్షన్ చేయించుకొని టెండర్ పెట్టుకునే దశలో ఉన్నది. తప్పకుండా రాబో కాలంలో పార్లమెంట్ సభ్యులు కూడా మీరు ఎట్లా గెలిపిస్తారో నాకు తెలుసు, కానీ మంచి మెజార్టీతో గెలిపిస్తే నాకున్న ఢిల్లీలో పరిచయాలు కానీ ఆర్అండ్బి శాఖ నేషనల్ హైవేలో ఉన్న అధికారుల సహకారం, మన ఎంపీ గారి సహకారంతో తప్పకుండా మిర్యాలగూడ అంటే ఒక పెద్ద బిజినెస్ టౌన్ ఇది. రైస్ ఇండస్ట్రీలో ఏషియాలోనే పెద్ద, ఆసియాలో పెద్ద బిజినెస్ సెంటర్ ఇది. తప్పకుండా అవుటర్ రింగ్ రోడ్డు కోసం కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉన్న పరిచయాలు, నా పరిచయాలు, మన ఎంపీ గారు అంతా కలిసికట్టుగా ప్రతి కార్యక్రమాన్ని మనం కేసీఆర్ లాగా కుర్చేసుకొని కూర్చుంటా చేస్తా అని చెప్పి ఆ దొంగ అబద్ధాలు ఆడం. చెప్తే చే చెప్పేదే మనం చేసేదే చెప్తాం తప్ప దొంగ మాటలు మాట్లాడే అలవాటు లేదు కేసీఆర్ లాగా. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మేరకు మేమందరం కూర్చొని ఆగస్టు పదిహేను వరకు ఏకకాలంలో రుణమాఫీ చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా రైతుల పక్షాన చెప్తున్నాం. ఉట్టినటి ఆషామాషి కాదు, గతంలో రుణమాఫీ చేసినాం, ఒక్కసారే చేసినాం. మన్మోహన్ సింగ్ గారు యూపీఏ చైర్పర్సన్గా మూడు లక్షలు నాలుగు లక్షలు మీ అందరికీ తెలుసు. ఆయన లక్ష చేస్తని చెప్పి ఆరు ముక్కలు ఏడు ముక్కలు చేస్తే బ్యాంకు వడ్డీ కింద పోయింది. అది కాదురా బాబు, కాంగ్రెస్ పార్టీ ఇది. మేము చెప్పినామంటే ఒక్కరి ఒక అప్పు లేకుండా ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ చేస్తాం. నల్గొండ జిల్లా గతంలో రావి నారాయణ వచ్చిన మెజార్టీ రావాలని నాతో పాటు నేను కూడా నా కాన్స్టిట్యున్సీలో నాకు యాభై ఐదు వేలు వస్తే ఎట్లా డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు రావాలని చెప్పి రోజు మా నాయకులతో కూర్చొని పేపర్ మీద లెక్కలు వేసుకుంటున్నాం, బూత్ వారుగా వేసుకుంటున్నాం. మీ అందరు కూడా చెప్తున్న నాయకులకు, వేదిక మీద కూడా ఉన్న నాయకులకు ఎట్లా గెలుస్తామని చెప్పి ఇట్లా కూర్చుంటే అందరూ అనుకుంటారు ఎట్లా గెలుస్తామని చెప్పి. అది పద్ధతి కాదు. మనం చెప్పిన వాళ్ళు ముందే చెప్పిన మీకు గెలుస్తాం, కానీ నమ్మకం ఉండాలి, అతి నమ్మకం పనికిరాదు. అందుకనే దండం పెట్టి చెప్తున్నా, మీరు ఇరవై ఎనిమిది రోజులు కష్టపడండి, ఐదేళ్ళు మేము కష్టపడతాం మీకోసం.